సాధారణ శాసనసభ మరియు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా డీఎస్పీ శ్రీనాథ్ సార్ గారి ఆధ్వర్యంలో కేంద్ర సాయుధ బలగాలతో చేసిన పోలీస్ కవాతును ఆహ్వానించిన ఎమ్మెల్సీ భరత్ గారు ఓటర్లకు ఓటు హక్కును స్వచ్ఛందంగా భయభ్రాంతులకు గురికాకుండా వినియోగించేందుకు ధైర్యాన్ని నింపుతున్నారని వారికి ఎమ్మెల్సీ భరత్ గారు ధన్యవాదాలు తెలిపారు. కుప్పం పట్టణం అంతయు ఎన్సీసీ పరేడ్ రూపంలో ఒక ర్యాలీ సాయుధ బలగాలు వారు నిర్వహించారు.
ఈరోజు మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు సెంట్రల్ బలగాలు అంటే సహస్ర సీమా బల్ వాళ్ళు కుప్పం కాన్స్టిట్యున్సీకి విచ్చేస్తున్నారు. సో వారితో పాటు ఇవాళ ఆర్డీఓ గారు మరియు కుప్పం సబ్ డివిజన్ పోలీసు, సహస్ర సీమా బల్ సంబంధించిన సెంట్రల్ బలగాలకు సంబంధించిన వాళ్ళ ఫోర్స్తో కుప్పం కాన్స్టిట్యున్సీలో ఇవాళ ఫ్లాగ్ ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఓటర్స్కి భరోసా కల్పిస్తూ వారిని ధైర్యం నింపుతూ ఎటువంటి శాంతి భద్రతలు విఘాతం కలగకుండా పోలీసు, ఆ తర్వాత కుప్పం రెవెన్యూ డివిజన్ సంబంధించిన ఎలక్షన్ టీం అంతా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకున్నాము. మేమంతా ప్రిపేర్డ్గా ఉన్నాం ఎలక్షన్స్కి. ప్రతి ఒక్క ఓటరు తమ యొక్క ఓటు హక్కు వినియోగించుకోవాలని, ధైర్యంగా ఆ రోజు పోలింగ్ డే రోజు వచ్చి ఓటు వినియోగించుకుంటూ వారు ఓటు వేయాలని చెప్పి ప్రార్థిస్తూ, ఎటువంటి ప్రలోభాలకు లేకపోతే ప్రభావితం చేసే వాళ్ళకి ఎటువంటి వాళ్ళకు లొంగకుండా మీరు మీ ఓటు హక్కు వినియోగించుకోవాలని ముఖ్య ఉద్దేశంతో ఈ flag march awareness flag march అనేది కుప్పం టౌన్లోను, ఆ తర్వాత రామకుప్పం, గుడిపల్లి, రాళ్ళబదూరు మండలాల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. నేను ఇవాళ ఆర్డీఓ గారు కండక్ట్ చేస్తున్నాను.
Thank you. Returning returning officer Kuppam assembly నియోజకవర్గము. ముఖ్యంగా ఈరోజు ఫ్లాగ్ మార్చ్ ఎందుకు చేస్తున్నామంటే, ఇప్పుడు రాబోయే ఇప్పుడు ఎన్నికలకు స- సంబంధించి మనము ఈ ఫ్లాగ్ మార్చ్ జరపబోతున్నాము. ముఖ్యంగా ఓటర్లలో వాళ్ళ నమ్మకం కలిగి కలిగి కలిగించడానికి, వాళ్ళు వా- ఓటర్లు నిర్భయంగా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి ముఖ్యంగా ఈ ఫ్లాగ్ మార్చ్ ఏర్పాటు చేయడం అనేది, ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ఓటర్లందరూ కూడా నిర్భయంగా ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి ఇది లేక సందేహం లేకుండా నిర్భయంగా తమ ఓటు హక్కు వినియోగించుకోవడం కోసము ఈ మనకు ఫ్లాగ్ మార్చ్ ఈరోజు నిర్వహించ నిర్వహించడం జరిగింది.